హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో చేసుకునే స్వీట్ చూపిస్తానండి. బియ్యం పిండితోనూ బెల్లంతోనే చేసుకోవాలి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. చూసారు కదా, ఎటువంటి డెకరేషన్ చేయలేదు నేను, ఒరిజినల్గా చూపించాను. చాలా వరకు కలర్స్ వేసి చేస్తున్నారు కదా, నేను అలా కలర్ ఏమి వేయకుండా ఒరిజినాలిటీతోనే చేశాను. ఈ రెసిపీ మీరు చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక హాఫ్ కప్పు బియ్యంని నానబెట్టుకోవాలండి ఒక 2 అవర్స్ ముందు. చూసారు కదా, ఇలా 2 అవర్స్ ముందు నానబెట్టి శుభ్రం కడిగిన బియ్యాన్ని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులో ఏ కప్పు అయితే బియ్యం తీసుకున్నామో దానికి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరిని కూడా ఇలా ముక్కలుగా శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఇదే బియ్యం మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్సీగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం బరకగా ఉంది కదా, ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి గిన్నె ఆన్ చేసుకొని దాంట్లో ఏ కప్ అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్ అంతా బెల్లము, 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు బెల్లంలో స్వీట్ కంటెంట్ తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. నేను తీసుకున్నది బురుగుపల్లి బెల్లం అండి. ఇదైతే ఈక్వల్గా సరిపోతుంది టేస్టు. చూసారు కదా, బెల్లం అంతా కూడా జస్ట్ మనకి పాకం ముదరాల్సిన పని లేదు, ఒక ఉడుకు ఉడుకుతుందంటే సరిపోతుంది కరిగి. చూసారుగా, ఈ విధంగా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం వేరే కడాయిలో వడగట్టుకుందాము, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ చిన్న మంట మీద పెట్టుకొని ఒక 10 నిమిషాలకి అంతా కూడా దగ్గర పడిపోతుందండి. చూడండి, ఇట్లాగా 10 మినిట్స్ మనం వదిలేసి తర్వాత మనం దగ్గర చేసుకుంటే కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. పిండి మొత్తము బెల్లం పాకంలో చక్కగా కుక్ అయ్యి వస్తుంది. చూడండి ఈ విధంగా. ఇంక ఇక్కడ నుంచి మనము పిండి మిశ్రమం అంతా కూడా స్వీట్ అంతా రెడీ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా పిండి గరిటెకు అంటుకుంటున్నప్పుడు ఒక 2-3 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని బాగా స్వీట్ అంతా కూడా కలుపుకోవాలి. చూడండి, ఇట్లాగా కడాయి వదిలేసేంత వరకు కలుపుకోవాలి. చూసారుగా, దగ్గరకు పడిపోయింది. నెయ్యి 2-3 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీకు కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఇట్లాగా పిండి మిశ్రమం స్వీట్ మిశ్రమం అంతా కూడా కడాయి వదిలేస్తుంది అంటే మనకి స్వీట్ రెడీ అయిపోయింది అని అర్థము. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని స్వీట్ మిశ్రమాన్ని సర్దుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్లేట్ అంతా కూడా స్వీట్ మిశ్రమం మనం తీసుకున్న కంటెంట్ని బట్టి తీసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది కదా, నేను అందుకే ఇప్పుడు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతికి మనము పిండి మిశ్రమం అంతా కూడా ఇలాగ సర్దుకోవాలి. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకటి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని వేరే పళ్ళెంలో తీసుకొని ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకుంటే స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. దీని మీద మనము ఇంకేమన్నా పెట్టి డెకరేట్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఒరిజినల్గా మనకి చూపిస్తున్నానండి. ఎటువంటి ఇంగ్రీడియంట్స్, కలర్స్ గట్రా ఏమి వాడకుండా చేసిన స్వీటు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తీసుకున్న బెల్లం బట్టి మంచి టేస్ట్ అనేది తెలుస్తుంది. చూశారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంత తేలిగ్గా ఇంట్లో స్వీట్స్ చేసుకుంటుంటే మనం బయట ఎందుకండి కొంటాం. అందువల్ల మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎవరికన్నా స్వీట్ ఇవ్వాలన్నా, మనం ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.